భారీ వర్షాలు, వరదలతో రెండు తెలుగు రాష్ట్రాలు తల్లాడిపోయాయి. తినడా తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక వరద బాధితులు అల్లాడిపోయారు. చరిత్రలో ఎన్నడూ లేనింతగా విజయవాడను వరదలు ముంచెత్తాయి. బుడమేరు వాగు సృష్టించిన బీభత్సానికి బెజవాడ బంబేలెత్తిపోయింది. అటు తెలంగాణలో కూడా వరుణుడు విలయం తాండవం చేశాడు. ఖమ్మం పట్టణం పూర్తిగా నీట మునిగింది. ఇల్లు, రోడ్డు తేడా లేకుండా బురద మేట్లు వేయడంతో అడుగు తీసి అడుగు వేయడం కష్టమైంది. అయితే ఏపీలో పంతొమ్మిది మంది, తెలంగాణలో ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే సర్వం కోల్పోయిన వరద బాధితులను ఆదుకునేందుకు పలువురు సినీ నటులు, దర్శక నిర్మాతలు, అలాగే ప్రముఖులు తమ వంతుగా ముందుకు వచ్చి ప్రభుత్వానికి విరాళాలు అందజేశారు. తాజాగా హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ వరద బాధితుల కోసం తన వంతుగా భారీ విరాళాన్ని ప్రకటించారు. ఏపీ సీఎం సాయనిధికి యాభై లక్షలు, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి సాయనిధికి యాభై లక్షలు ప్రకటించారు. రెండు రాష్ట్రాల్లో త్వరలోనే సాధారణ పరిస్థితులు నెలకొన నెలకొనాలని ఆకాంక్షించారు. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో వరద బీభత్సంపై విచారం వ్యక్తం చేశారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. తన వంతు సాయంగా వ్యక్తిగత పింఛన్ నుంచి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి సాయనిధికి ఐదు లక్షల చొప్పున పంపనున్నట్లు తెలిపారు. ఇక ఏపీలో వరద బీభత్సం పట్ల టీడీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్పందించారు. వరద బాధితులకు సాయం చేసేందుకు పెద్ద మనసుతో ముందుకు వచ్చారు. కోటి విరాళం ప్రకటించారు. తన సతీమణి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతితో కలిసి సీఎం chandrababuకు చెక్ను అందజేశారు. అయితే ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులను chandrababu అభినందించారు. ఇక టాలీవుడ్ హీరో జూనియర్ ఎన్టీఆర్ మరోసారి తన మంచి మనసు చాటుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సహాయార్థం ఆయన కోటి విరాళంగా ఇచ్చారు. వరద సహాయక చర్యల కోసం ఏపీ అలాగే తెలంగాణ ప్రభుత్వాలు తీసుకునే చర్యలకి సాయపడాలని తన వంతుగా చెరో యాభై లక్షలు విరాళంగా ప్రకటిస్తున్నారని ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. అలాగే తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితుల సహాయార్థం సినీ హీరో విశ్వక్ సేన్ తన వంతు సాయం చేశారు. వరదల వల్ల నష్టపోయిన వారి బాధలను తగ్గించే దిశగా ఈ సహకారం ఒక చిన్న అడుగు అంటూ ట్వీట్ చేశారు. మరో టాలీవుడ్ హీరో సిద్ధు జొన్నలగడ్డ వరద బాధితులకు తన వంతు సహకారం అందించారు. ముప్పై లక్షల ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. అలాగే పదిహేను లక్షలు తెలంగాణ ముఖ్యమంత్రి సాయ నిధికి, మరో పదిహేను లక్షలు ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్ కు అందజేస్తున్నట్లుగా తెలిపారు.
ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ కూడా ఏపీలో వరద బాధితులను ఆదుకునేందుకు ముందుకు వచ్చింది. తమ వంతు సాయంగా సీఎం సహాయ నిధికి ఇరవై ఐదు లక్షలు విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించింది. ప్రకృతి పరంగా సవాలు ఎదుర్కొంటున్న రాష్ట్రానికి ఇప్పుడు తాము కొంత తిరిగి ఇవ్వాలనుకుంటున్నామని ప్రముఖ నిర్మాత అశ్విని దత్ తెలిపారు. ఇది తమ బాధ్యత అని తెలిపారు. అలాగే దర్శకుడు త్రివిక్రమ్, నిర్మాతలు చిన్నబాబు, నాగవంశీ సంయుక్తంగా యాభై లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించారు. అయితే ఈ మేరకు A P Telangana C M relief fund కు ఇరవై ఐదు లక్షల చొప్పున విరాళంగా ప్రకటించారు. ఇక వరద బాధితులను ఆదుకోవడానికి తెలంగాణ ఉద్యోగ సంఘాలు ముందుకు వచ్చాయి. రాష్ట్రంలోని ఉద్యోగాల తరఫున ఒకరోజు వేతనాన్ని ప్రభుత్వానికి ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు నిర్ణయించాయి. వీరి ఒకరోజు వేతనం దాదాపు వంద కోట్లు ఉంటుందని ఉద్యోగ సంఘాలు తెలిపాయి.